స్వామి ఇక్కడ స్వామి సన్నిధానంలో భక్తులు వేలాదిగా కనిపిస్తూ ఉంటారు.
వాళ్ళ బాబుకు జాబు రావాలని కోరుకుంటూ స్వామివారి గుడి నిర్మాణం కోసం 101 రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ. నిర్మల్ వాస్తవ్యులు శ్రీనివాస్ గారు, నిర్మల్ జిల్లా. జయమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 201 రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. నగేష్ కుమార్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. నరసయ్య గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 101 రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన బాల నరసింహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. బ్రహ్మచారి గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 111 రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ.
మమ్మీ అమ్మా.
పెద్దమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు, పద్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 501 రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన శ్రీ బాలకృష్ణ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.